అరుణాచల శివ. అరుణాచలం వెళ్ళిన వాళ్ళకి ఎక్కడ స్టే చేయాలని ఒక పెద్ద ఆలోచన. అదే రూమ్స్ దొరక్క చాలా ఇబ్బంది పడుతుంటారు. వారి కోసం ఒక చిన్న వీడియో అండి. నేను 2 ఇయర్స్గా వెళ్తున్నాను. వెళ్ళిన ప్రతిసారి ఇక్కడే స్టే చేస్తుంటాను. అంటే ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి వెళ్తూనే ఉంటాను. హోటల్స్, లాడ్జెస్ ఇట్లా చాలా ఉంటాయి, కానీ మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలంటే టెంపుల్కి నియర్ బైలో చూసుకోవడం చాలా బెస్ట్ అనే చెప్తాను. అందులో ఇది ఒకటి. కొన్ని చోట్ల ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయి, కానీ అవి ఎక్కడెక్కడో ఉంటాయి. సో అక్కడ నుంచి టెంపుల్కి రావాలంటే మళ్ళీ ట్రావెలింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయి. మెయిన్ ఏంటంటే గుడికి చాలా దగ్గరలో ఉంటాము, దర్శనానికి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే అండి నేను తీసుకున్న రూము. ఇక్కడ సింగిల్గా వచ్చిన వాళ్ళకి రూమ్ దొరకకున్నా కూడా లాకర్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఈ స్టేలో ఆర్ఓ వాటర్ కూడా ఉంటాయండి, అలాగే హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఈ స్టే ఓనర్ మాత్రం ఎప్పుడు వెళ్ళినా అదే స్మైలింగ్ ఫేస్తో రిసీవ్ చేసుకుంటారు. చాలా బాగా మాట్లాడతారండి. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడు అరుణాచలం వెళ్ళినా కూడా ఇక్కడికే వెళ్ళి ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతుంది. టూర్కి వెళ్ళి రూమ్లో ఉన్నట్టు ఉండదు, మన ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. వన్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అరుణాచల శివ. మరిన్ని వివరాలకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.